అందని పళ్ల కోసం ఎగిరి కుప్పగూలిపోయిన వాడు ఒకడు, జీవితంలో పరిగెత్తలేక అలిసిపోయిన వాడు ఇంకొకడు. ఇలాంటి పరిస్థితులు మీ జీవితంలో ఎదురవుతాయని నాకు ముందుగానే తెలుసు.
మిస్టర్ చైతన్య, మా కంపెనీ డెవలప్మెంట్ స్కీమ్కి మేము ఇచ్చిన అనౌన్స్మెంట్ చూసి మీరు ఇచ్చిన సజెషన్స్, ప్లాన్స్ మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి బాగా నచ్చినాయి.
సార్
చిత్రం ఏంటంటే, జస్ట్ త్రీ ఇయర్స్ అగో మా కంపెనీలో జాబ్ కోసం మీరు అప్లై చేశారు.
ఎస్.
అందుకని మేము తీసుకున్న డెసిషన్ ఏంటంటే, ఆ డెవలప్మెంట్ సెక్షన్కి మిమ్మల్ని మేనేజర్గా అపాయింట్ చేయదలిచాం.
చూడండి, డిగ్రీ చేతికొచ్చి ఏం చేయాలో తోచనప్పుడు మీ జాబ్ కోసం అప్లై చేసింది నిజమే. ఇప్పుడు కొద్దో గొప్ప ఆధారం దొరికింది. సో మీ జాబ్తో నాకు పని లేదు.
మిస్టర్ చైతన్య, నువ్వు తెలివైన కుర్రాడు అని తెలిసి పిలిచి ఉద్యోగం ఇస్తానంటే నువ్వు ఇలా మాట్లాడటం ఏం బాగాలేదు. నీకు తెలుసుగా, ఎందరో మేధావులు ఉద్యోగాలు లేక రోడ్డు మీద తిరుగుతున్నారు. కాళ్ళ దగ్గరికి వచ్చిన ఉద్యోగాన్ని కాదనటం అవివేకం.
సరే, ఒక పని చేయండి. నా వల్ల మీ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంటున్నారు కాబట్టి నా కృషికి జీతం వద్దు, పార్ట్నర్షిప్ ఇవ్వండి.
పార్ట్నర్షిప్ ఏం వేళాకోళంగా ఉందా?
మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు, నాకు ఈ జాబ్ చేయడం ఇష్టం లేదు. నాకు పార్ట్నర్షిప్ ఇవ్వడానికి మీరు ఎప్పుడు కబురు పంపినా నా సర్వీస్ని మీకు అందజేయడానికి నేను రెడీ. బాయ్.
మనస వాచ కర్మణ దేవుడి మీద విశ్వాసం ఉంచి బైబిల్, ఖురాన్, భగవద్గీతపై ప్రమాణం చేసి.
ఈ ఇంటర్వ్యూ సదుద్దేశంతో చేసేదే కానీ దురుద్దేశంతో చేసేది కాదు.
సార్, సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణ చేసినట్టు ఉద్యోగం చుట్టూ ఇది నా నూట నలభై ఏడో ప్రదక్షిణ sir. I mean interview sir. అంతా first night problem sir.
First night?
అదే first food problem sir.
What are your qualifications?
M A economics, gold medal కూడా ఉంది.
చూడండి, మీరు వచ్చేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, ఆఫీస్లో ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఎప్పుడు చీకటి పడుతుంది, ఎప్పుడు తెల్లారుతుంది, ఆకాశంలో ఎన్ని చుక్కలు ఉన్నాయి, ఇలాంటి సిల్లి క్వశ్చన్ నేను అడగనండి. ఎందుకంటే మా ఆఫీస్ అంత decent. So you are qualified. కంగారు పడదు, కూర్చోండి కూర్చోండి. You are appointed అనే ముందు ఓ చిన్న ఫార్మాలిటీ ఉంది, చెప్పండి.
ఇది చాలా గుడ్ will ఉన్న కంపెనీ. దీని టర్న్ ఓవర్ ఇరవై ఐదు లక్షలు. దీన్ని ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కడానికే చాలా మంది పోటీ పడుతూ ఉంటారు. అవి ఎక్కినందుకు గుడ్ will deposit ఇరవై వేలు కట్టాలి. ఈ ఆఫీసులో ఫర్నిచర్ అంతా ఇంపోర్టెడ్. ఒక పేపర్ వెయిట్ జారి పడితే వెయ్యి రూపాయలు ఉంటుంది. అందుకని ఫర్నిచర్ డిపాజిట్ పదివేలు, స్ట్రైక్ అవార్డింగ్ డిపాజిట్ ఇరవై వేలు, సెక్యూరిటీ డిపాజిట్ నలభై వేలు, మొత్తం అంతా కలిపి ఓ లక్ష రూపాయలు కట్టాల్సి ఉంటుంది.
లక్ష రూపాయలు నా దగ్గరుంటే నేను మీ దగ్గరికి ఎందుకు వస్తాను సార్? వడ్డీ వ్యాపారం పెట్టుకుని మీలాగా బ్రహ్మాండంగా బ్రతుకుతాను. ఒక్క విషయం చెప్తాను వినండి. తోక ఆడించిన, గిట్టతో గీకిన, ఓండ్ర పెట్టిన గాడిదని గాడిదని తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఇంతసేపు మీరు చేసిన ఇంటర్వ్యూలో
నేను గాడిదని తెలుసుకున్నావా?
Thanks. ఆ విషయం నేను చెప్పకుండా మీరే తెలుసుకున్నారు.